ధర్మశాస్త్ర ఉపదేశకుడు ఒకడు యేసు ప్రభువును పరీక్షిస్తూ, బోధకుడా, నిత్యజీవం పొందాలంటే నేను ఏమి చేయాలి అని అడిగాడు. దానికి యేసు, దేవుణ్ణి పూర్ణ హృదయంతో ప్రేమించు, అలాగే నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అని బదులిచ్చాడు. అప్పుడు ఆ వ్యక్తి, అసలు నా పొరుగువాడు ఎవడు అని ప్రశ్నించగా యేసు ఈ కథను చెప్పాడు. ఒక యూదుడు యెరూషలేము నుండి యెరికో పట్టణానికి ప్రయాణిస్తున్నాడు. ఆ దారి చాలా ప్రమాదకరమైంది. అతను వెళ్తుండగా హఠాత్తుగా దొంగలు అతని మీద పడ్డారు. వారు అతని దగ్గర ఉన్నదంతా దోచుకొని, బట్టలు తీసేసి తీవ్రంగా కొట్టి అతన్ని చనిపోయాడేమో అని భావించి అక్కడే వదిలేసి పారిపోయారు. ఆ పాపం అతను రక్తపు మడుగులో కొన ఊపిరితో పడి ఉన్నాడు. కొంతసేపటి తర్వాత ఆ దారిలో ఒక యాజకుడు వెళ్తున్నాడు. అతను దేవుని సేవ చేసేవాడు. కానీ గాయపడిన ఆ వ్యక్తిని చూసి కూడా చూడనట్టుగా పక్కకు తప్పుకొని వెళ్ళిపోయాడు. తర్వాత ఒక లేవీయుడు ఆ దారి గుండా వచ్చాడు. ఇతను కూడా దేవాలయంలో పనిచేసేవాడే. అతను అతను కూడా ఆ గాయపడిన వ్యక్తిని చూశాడు. కానీ సాయం చేయకుండానే తన దారిలో తాను వెళ్ళిపోయాడు. చివరగా ఒక సమరయుడు ఆ దారిలో వచ్చాడు. యూదులకు సమరయులకు అస్సలు పడదు. వారు ఒకరినొకరు ద్వేషించుకుంటారు. కానీ ఆ సమరయుడు గాయపడిన యూదుడిని చూసినప్పుడు అతని హృదయం కరిగింది. ఇతను నా శత్రువు కదా అని అతను అనుకోలేదు. వెంటనే గాడిద దిగి ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళాడు. ద్రాక్షరసం నూనె రాసి అతని గాయాలు కడిగాడు. వాటినికి కట్టు కట్టాడు. అంతటితో ఆగిపోకుండా ఆ క్షతగాత్రుని తన గాడిద మీద ఎక్కించుకొని దగ్గరలో ఉన్న ఒక సత్రానికి తీసుకెళ్ళాడు. రాత్రంతా అతనికి సేవ చేశాడు. మరుసటి రోజు సత్రం యజమాని రెండు దేనారములు ఇచ్చి అతనిని జాగ్రత్తగా చూసుకో, ఇంకా ఏమైనా ఖర్చు అయితే నేను తిరిగి ఇచ్చి తిరిగి వచ్చేటప్పుడు ఇస్తాను అని చెప్పి వెళ్ళాడు. కథ ముగించి యేసు ధర్మశాస్త్ర ఉపదేశకుడిని ఇలా అడిగాడు, ఈ ముగ్గురిలో దొంగల చేతిలో చిక్కిన వానికి పొరుగువాడు అని నీకు ఎవరు అనిపిస్తున్నారు అడిగాడు. అతడు అతని మీద జాలి చూపిన వాడే అని ఆయనకు జవాబిచ్చాడు. దానికి యేసు, నువ్వు కూడా వెళ్ళి అలాగనే చేయు అని చెప్పాడు. ఈ కథలో మనం నేర్చుకునే నీతి ఏంటంటే, నిజమైన ప్రేమకు హద్దులు ఉండవు. మనం కులం, మతం లేదా ప్రాంతం వేరైనా కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేయడమే నిజమైన మానవత్వం. అయితే కేవలం మాటల్లో చెప్పడం లేదా ప్రార్థన చేయడం మాత్రమే కాదు, కానీ అవసరంలో ఉన్నవారికి ఆచరణలో సహాయం చేయడమే దేవునికి ఇష్టమైన పని. ఆమేన్.